తులారాశి వారికి నక్కతోక తొక్కినట్లే అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ ఏప్రిల్లో శ్రీరామ నవమి తర్వాత నుండి వీరికి లెక్కలేనన్ని అదృష్టాలు ఉంటాయి అని పండితులు చెప్తున్నారు. ఈ శ్రీరామ నవమి తర్వాత జరగబోయేది ఏమిటి? మీరు వినబోతున్న ఆ రెండు శుభవార్తలు ఏమిటి? మీరు ఈ వీడియోను పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళదామండి. తులారాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంటే ఈ ఉగాది తర్వాత నుంచి వచ్చిన విశ్వవసునామ సంవత్సరం నుంచి అసలు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఆదాయం అనేది పదకొండు ఉంటుంది, ఖర్చు అనేది ఐదు ఉంటుందండి, సుఖం ఆరండి, దుఃఖం మూడేనండి, ఆరోగ్యం అనేది ఫుల్గా ఉందండి, అనారోగ్యం అనేది నాలుగే ఉంది, రాజ్య రాజ్య పూజ్యము నాలుగండి, అవమానం రెండు. కాబట్టి మీకు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఏవైతే మైనస్లో ఉన్నాయో అవైతే జరగకుండా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా అంటున్నారు పండితులు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చాలా చక్కగా అర్థం అవుతుంది. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని పండితులు అంటున్నారు.
తులారు
తులారాశి వారు పట్టిందల్లా బంగారమే అంటున్నారు. ఎందుకంటే మిగతా రాసుల వారితో పోల్చుకుంటే తులారాశి వారి యొక్క అదృష్టం అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరంలో తులారాశి వారికి చాలా బాగుంది. ఎందుకంటే వారికి ఉన్న మంచి మనసు అండి, వారికి ఉన్న కృషి పట్టుదలకి ఏదైనా సరే తులారాశి వారికి మనం ఏదైనా పని నొప్ప చెప్పామే అనుకోండి, ఆ పని పూర్తయ్యే వరకు నిద్రపోరన్నమాట, అంత కష్టపడతారు వారు.
తుల
ఈ సంవత్సరం కావాల్సింది కూడా అదేనండి, మీరు ఎంత కష్టపడితే అంత అద్భుతమైన ఫలితాల్ని చూస్తారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, వీరికి ఏదైనా పని ఒప్పచెప్తే చాలు ఆ పనిని ఎంతో ప్రేమగా వీరు ఎట్లాగంటే వారి మీద కంటే కూడా ఎక్కువ శ్రద్ధ ఆ పని మీద పెట్టి, ఆ పని చెప్పిన వారి మీద పెట్టి కంప్లీట్ చేసి వారికి ఇస్తారు. అంతలో వీరు ఏమైపోయేది కూడా పట్టించుకోరు, అంత సిన్సియర్గా ఉంటారు పని విషయంలో అని పండితులు చెప్తున్నారు. వీరికి ఏదైనా పని మనం ఒప్పచెప్పామనుకోండి, ఇంకా ఆ పని గురించి మనం మర్చిపోయి నిశ్చింతగా ఉండొచ్చు. ఎందుకంటే ఆ పనిని వారు మనకంటే కూడా చాలా అద్భుతంగా చాలా కష్టపడి మంచిగా నీతిగా నిజాయితీగా చేసి మన చేతికి అందిస్తారు అని పండితులు అంటున్నారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో తులారాశి జాతకులకు గ్రహాల సంచారం అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సంవత్సరం తులారాశి జాతకులు కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసేవారు కొత్త ఒప్పందాలు చేసుకుంటారట. వృత్తి రంగంలోనూ ప్రయోజనాలను పొందుతారు. మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఈ సమయంలో ఈ తులారాశి వారు ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంది.
పురోగతికి మార్గాలు తెరుచుకుంటాయి. ఇది తులారాశి జాతకులకు అదృష్ట సమయం అని పండితులు చెప్తున్నారు.
ఎందుకంటే
ఎందుకంటే తులారాశికి అధిపతి శుక్రుడు, శుక్రుడికి దగ్గరి స్నేహితుడు శని. ఈ రాశి వాళ్ళు చెడు స్థానంలో ఉన్న యోగాలు కలుగుతాయి. ప్రస్తుతం ఈ రాశికి ఆరో స్థానంలో శని ఉండటం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. చాలా రకాలుగా ఆదాయం పెరుగుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు సానుకూలంగా పరిష్కారం అవుతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ ఏప్రిల్ నెల తులారాశి వారి జీవితంలో అనేక కొత్త అవకాశాలు, మార్పులు మరియు అభివృద్ధులతో కూడి ఉండబోతుంది అని పండితులు అంటున్నారు. గత కొన్ని నెలలుగా ఎదురయ్యే ఆటుపోట్లకు, అస్థిరతలకు చెక్ పెట్టే విధంగా ఈ నెల ప్రారంభం అవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నెలలో మీ రాశికి అనుకూలంగా శని, గురు, సూర్యుడు కొన్ని ముఖ్యమైన మార్పులను ఇస్తున్నాయి. ఇది ఉద్యోగంలో మార్పు కావచ్చు, వ్యాపారంలో లాభాలు కావచ్చు, లేదా ఆర్థికంగా బలపడే అవకాశాలు కావచ్చు అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా తులారాశి వారికి ఈ నెలలో చెడు సమయాన్ని దాటినట్టుగా భావించవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఏ మంచి వార్తలు వినే అనుభూతి వస్తుంది అని పండితులు చెప్తున్నారు.
ఏప్రిల్.
పనుల విషయంలో మీరు గతంలో పెట్టుకున్న ప్రణాళికలు ఇప్పుడు ప ఫలించబోతున్నాయనే చెప్పవచ్చు అంటున్నారు. మీ నైపుణ్యం, మీ సమర్థత ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. ఇదివరకు మీరు ఎంత పని చేసినా కూడా అసలు మీకు చేసిన పనికి ఆ చేశారులే అనేటోళ్ళు మీరు, మీకు అంత ఇదేంటంటే పేరు రాకపోయేది. అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే మీ సమర్థత, మీ నైపుణ్యం రెండు కూడా వెలుగులోకి వస్తాయి. ఇది మీపై ఉన్న భరోసా పెరగటానికి దోహదపడుతుంది అని పండితులు అంటున్నారు. మీరు చేస్తున్న ప్రయత్నాలకు మంచి ఫలితాలు రావటం అనేది మొదలవుతుంది అని పండితులు చెప్తున్నారు. మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదు, మీరు ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఆర్థిక పరంగా కూడా ఈ నెలలో తులారాశి వారికి మంచి స్థిరత్వం ఏర్పడుతుంది అని పండితులు అంటున్నారండి. గతంలో తీసుకున్న రుణభారం కొంతవరకు తీరుతుందట. అరాకొరగా ఉన్న ఆదాయ మార్గాలు ఇప్పుడు స్పష్టతకు వస్తాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి లాభాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేమిటంటే మిమ్మల్ని కొద్దిగా మంచిగా చూస్తే చాలు, ఎక్కడా ఆగరు. ఎంత కష్టపడి డబ్బులు కూడబెడతారో ఎదుటివారి కోసం అంతే వెనక ముందు చూడకుండా ఖర్చు పెడతారు. కాబట్టి ఖర్చుల విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం అని పండితులు అంటున్నారు. కుటుంబ అవసరాలు, ప్రయాణ ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. వాటికి మీరు ముందే ప్లాన్ చేసుకుంటే మీరు ఆర్థికంగా మీకు మంచిగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారండి.
ఇప్పటి నుంచండి మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. కాబట్టి మీరు ఆ విషయాన్ని గుర్తుంచుకొని మరి పని చేయండి. ఇప్పుడు ఇదివరకు చేసిందంతా వేస్ట్ అయింది అని మీరు భావిస్తున్నారు, కానీ ఇప్పుడు అలా ఉండదన్నమాట. మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంతకి డబల్ రెట్లు ఫలితం అనేది మీ చేతిలోకి వస్తుంది. అంతేకాదండి, మీకు శత్రునాశనం కూడా జరుగుతుందన్నమాట. మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారంతా మీ మీద ఏర్పరచుకున్న శత్రుత్వాన్ని, ఇన్ని రోజులు ఆ శత్రువులంతా మిమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పాలు చేశారో వారు వారి అభిప్రాయాల్ని మార్చుకొని వారు వచ్చి మీ ముందు వారి తప్పుల్ని ఒప్పుకొని ఆ శత్రువులే మీకు మిత్రులుగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది అని, మిత్రులుగా మారే అవకాశం వస్తుంది అని పండితులు చెప్తున్నారు. మంచి అవకాశం అయితే మీకు రాబోతుంది అని పండితులు అంటున్నారు. మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి. దేనివల్ల వస్తాయి అంటే శని ప్రభావం వల్ల అని పండితులు చెప్తున్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో ఒక పేరు, ఒక మంచి గుర్తింపు, మీరు ఊహించనంత ఉన్నత స్థానం మీకు సంఘంలో లభిస్తుంది శనిదేవుడు ములానా అని పండితులు చెప్తున్నారు. ఇక మీకు మే నెల నుంచి అండి అక్టోబర్ వరకు చూసుకుంటే కొద్ది ఖర్చులు ఎక్కువగా ఉంటాయి ఇందాక చెప్పుకున్నట్టు. కాకపోతే మీరు ముందే ప్లానింగ్ వేసుకున్నారనుకోండి ఆ బాధ కూడా ఉండదు అని అంటున్నారు పండితులు. May, June, July, August, September, October ఈ ఆరు నెలలు కొద్ది ఖర్చులు ఉంటాయండి. అక్కడ కొద్ది బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ ఖర్చులు ఎందుకు మీకు వస్తున్నాయి అంటే గనక గురువు ములానండి. కాబట్టి ఈ ఖర్చులు ఈ ఆరు నెలల్లో మీరు పెట్టే ప్రతి ఖర్చుకి ఆలోచించుకోండి. ఖర్చు అవసరమా, ఎందుకు చేస్తున్నాము, దేనికి, ఇది చేస్తే మనకేమన్నా లాభమా లేదా అన్నది ఆలోచించి ఖర్చు పెట్టండి మీరు అని పండితులు చెప్తున్నారు. అలా ఖర్చులు పెట్టే విషయంలో ఏదన్నా వచ్చిందనుకోండి, ఇప్పుడు చేస్తే ఇది నాకేం అవసరం లేదు కదా అని మీకు అనిపించింది అనుకోండి, ఆహా అయితే ఇప్పుడు వద్దు, ఖర్చు పెట్టద్దు, తర్వాత పెట్టుకుందాం అవసరమైనప్పుడు అని చెప్పి అలా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళితే చాలా మంచిగా ఉంటుంది మీ లైఫ్ అని పండితులు చెప్తున్నారు. ఏంటంటేనండి, ఖర్చులు చేసేటప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఈ ఖర్చులు అవసరమా అనవసరమా, ఈ పని చేసుడు అవసరమా అనవసరమా అన్నది. అప్పుడు ఆటోమేటిక్గా మీ ఖర్చులు అనేవి మీ నియంత్రణలోనే ఉంటాయి.
మీరు
ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఎందుకంటే ఏ పని చేసినా అది మన ఆలోచనలోనే ఉంటుందండి, దాన్ని దాటైతే బయటికి పోవు కదా. అందుకనే మీరు గట్టిగా ఆలోచించి చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి అని పండితులు చెప్తున్నారు. ఖర్చులు కొద్దిగా తగ్గించుకోండి. తులారాశిలో ఉన్న స్త్రీలకైతేనండి చాలా సంతోషం రాబోతుందన్నమాట అండి. పెళ్లి కాకుండా ఎవరైతే ఉన్నారోనండి వాళ్ళకి వివాహ యోగం అనేది ఈ సంవత్సరం కలగబోతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరం మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహం అనేది జరిగి తీరుతుంది అని పండితులు చెప్తున్నారు. విద్యార్థులకు కూడా అండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇన్ని రోజులు పాపం చాలా కష్టపడతారండి, పడే ఎగ్జామ్స్ రాస్తారు, కానీ అనుకున్న మార్క్స్ అయితే రావు. ఇదేమిటా అనుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదండి. మీరు ఎంత కష్టపడి ఎంత మంచిగా ప్రిపేర్ అయితే అంత మంచి మార్కులతో మీరు ఉన్నత స్థానానికి వెళ్తారు అని పండితులు చెప్తున్నారు.
అదే
అంటే మీరు ఇప్పుడు కష్టపడి విద్యార్థులనే వాళ్ళు చదివినారనుకోండి, చదివిన దానికంటే రెండు రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. ఏ రాశిలో ఉన్నవారైనా కష్టపడతారండి, కానీ అదృష్టం కూడా తోడుండాలి కదండి దానికి. అలా తులారాశి వారికి అదృష్టం అనేది తోడుగా ఉంది కాబట్టి రెండు రెట్ల ఫలితం రాబోతుందండి. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని కొంచెం కష్టపడండి. ఇంకొద్ది కష్టపడ్డారనుకో, ఇప్పుడు మీకు ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా కాబట్టి మంచిగా ఉంటుందండి. ఇప్పుడు మీకు ఒక శుభవార్త అన్నాం కదండి, అదేంటో కూడా ఇప్పుడు చెప్పబోతున్నారు పండితులు ఈ వీడియోలో.
ఎటు
విద్యార్థులు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పేస్తున్నారండి పండితులు. ఎందుకంటే తులారాశి గురించే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి. తులారాశి యొక్క తల్లిదండ్రుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ, తులారాశి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పిల్లలకి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ ఉందండి.
తల కానీ
ఇప్పుడు ఏవైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాబోతున్నాయో కాంపిటీషన్ ఎగ్జామ్స్లో పిల్లలు మంచి ర్యాంకులు సాధిస్తారు అని పండితులు చెప్తున్నారండి. ఎగ్జామ్స్లో డబుల్ మార్కులు వస్తాయండి, చాలా మంచి మార్కులు పాస్ అవుతారండి. అనుకున్న దానికంటే నాలుగైదు మార్కులు అయితే ఎక్కువ వస్తాయనే పండితులు చెప్తున్నారు. రెండో శుభవార్త కూడా ఏమిటో చూద్దామండి. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, అందుకే చెప్తున్నానండి. అంతేకాదు, మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, మీరు ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. విద్యార్థులకి అంత అనుకూలంగా ఉందండి. ఇప్పుడనే కాదు, ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉంది. అంటే తులారాశిలో ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారి పిల్లల భవిష్యత్తు బాగుంది. అదేవిధంగా తులారాశి విద్యార్థులు అంటే వారికి ఎవరికైతే తులారాశి ఉందో వారు చదువుకునే వారైతే వారికి కూడా చాలా బాగుంది అని పండితులు చెప్తున్నారు. కృషి చేసిన వారికండి అద్భుతమైన ఫలితం ఉందనే చెప్తున్నారు పండితులు. ఏదైనా సరేనండి, ఏ పని చేసినా మనం గట్టి నమ్మకంతో కృషితో చేస్తే దాంట్లో ఎంతో విజయాన్ని సాధిస్తామని మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇదివరకు కృషి చేయలేదా అని మీరు అనుకుంటారు, చేశారు. కానీ గ్రహస్థితుల ప్రభావం వల్ల మీరు అనుకున్నంత రిజల్ట్ రాలేదు. అంటే మీరు కృషి చేసిన దానికి సరైన న్యాయం జరగకపోయేది. కానీ ఇప్పుడు అలా కాదనమాట. మీరు ఎంత కృషి చేస్తే అంతకి డబలు. ఇన్ని రోజులు మీకు రాకుండా ఆగిపోయిన కూడా మీకు ఇప్పుడు ఇందులో తోడవుతుందన్నమాట ఫలితం అనేది.
ఇది
ఈ తులారాశి వారికి ఇప్పుడు ఒక అద్భుతాలు జరిగే సమయం ఆసన్నమైంది అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారండి. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉందండి.
మీరు చేసే పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. అంతేకాదండి, మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉన్నది అని పండితులు అంటున్నారు. ప్రైవేట్ రంగాల్లో ఉన్నవారు కొత్త ప్రాజెక్టులకు నాయకత్వం వహించవచ్చట. కొంతమంది తులారాశి వారు ఉద్యోగ మార్పు గురించి ఆలోచించవచ్చు. అయితే ఈ మార్పు మీకు సానుకూలంగా ఉంటుంది. ఇంటర్వ్యూలు, ఎంపికలు అయ్యే వాటిలలో ఈ నెలలో మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి అని పండితులు అంటున్నారు. వీరికి జీతాలు పెరిగే అవకాశం కూడా ఉన్నది అని పండితులు అంటున్నారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారోనండి, వారు ప్రయత్నిస్తే తప్పకుండా ఉద్యోగం అనేది వస్తుంది అని పండితులు చెప్తున్నారు. మీరు మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం అనుకున్న పనులు మీరు చేసుకోవటానికి, మీరు అనుకున్న కోరికలు జరగటం కోసం, అంటే తులారాశి వారికి మిగతా వారితో పోల్చుకుంటే కొంచెం ఆతృత, కంగారు, ఏదైనా పని అనుకోగానే జరిగిపోవాలి అనుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. కాబట్టి కాబట్టి మీరు ఖచ్చితంగా రోజు ఒక పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేయాలి అని పండితులు చెప్తున్నారు. మీ ఇష్టదైవాన్ని కానీ మీ కులదైవాన్ని కానీ తలుచుకుంటూ ఒక పదిహేను నిమిషాల పాటు మెడిటేషన్ చేయండి. మీకు చేయటం వల్ల మంచి ప్రశాంతత లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇక మీరు మనుషులకు దూరంగా ఉండండి. అదేంటండి మీరు మనుషులకు దూరంగా ఉండమంటు అంటున్నారు అనుకుంటున్నారా? కొన్ని నిజాలు మాట్లాడుకుందాం ఇప్పుడు అని పండితులు చెప్తున్నారు. ఏ రాశిలో ఉన్న వారికైనా సరేనండి, బయట ఉన్న మనుషులు ఎలా ఉన్నారంటే పాముల కంటే డేంజర్గా ఉన్నారు. అందరి గురించి అనట్లేదండి, కాకపోతే అట్లాంటి మెంటాలిటీ ఉన్నవారి గురించి, అంటే అది మన బంధువుల్లో కావచ్చు, మన చుట్టుపక్కలకు రావచ్చు, మన స్నేహితుల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఇలాంటి మెంటాలిటీ ఉన్నవారు ఉన్నారు కదండి. ఇంకా ఇంట్లో వాళ్ళు అంటారా అండి, ఇంకా తప్పదు, అట్లా రిలేషన్ని మనం కంటిన్యూ చేయాల్సిందే. కానీ మన చుట్టూ కొంతమంది ఎలా ఉంటారంటేనండి, మనం సంపాదించుకుంటూ ఏడుస్తారు, మనం కొంచెం పచ్చగా ఉన్నా ఏడుస్తారు. అలాంటి వారికి కొద్దిగా దూరంగా ఉంటే మంచిది అని పండితులు అంటున్నారండి. ప్రతి ఒక్కరికి కామన్గా ఉండే విషయమే కదండి ఇది. వాళ్ళ మెంటాలిటీస్ ఎలా ఉంటాయంటే, మనకి ఒంట్లో బాగోకపోతే సంతోషపడతారండి, మనం ఏడుస్తూ ఉంటే నవ్వుతూ ఉంటారు. అలాంటి మెంటాలిటీస్ అన్నమాట కొంతమంది.
కాబట్టి అలాంటి వారితో దూరంగా ఉండండి. ఈ రోజుల్లో ఎలా ఉందంటే
ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీకేమన్నా మంచి జరిగినా ఏది జరిగినా గమ్మన ఉండండి, అందరినీ పిలిచి చెప్పే అవసరం లేదు. మీరేమో మంచివాళ్ళు, అందరూ మీలాగానే ఉంటారు, అందరికీ మంచే జరగాలని అనుకుంటారు. మీకు తెలిసిన మంచిని మీరు చేసే మంచి పనులని అందరికీ చెప్తారు. కానీ అందరూ అలా ఉండరు. అక్కడే మీరు మోసపోతారు. అలా అనుకోనే ఎదుటివారిని కూడా మీలాగే ఉంటారు అనుకొని మీరు మోసపోతారు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది అని పండితులు చెప్తున్నారు.
మీ అంత మంచి మనసు అందరికీ ఉండదు అని పండితులు అంటున్నారండి. మీరేమో మంచిగా మాట్లాడతారు, కొద్దిగా వారు మామూలుగా నటిస్తూ మాట్లాడినా మీరు అది నిజమే అని నమ్మి పొంగిపోయి అసలు మీరు మనసులో ఏం పెట్టుకోకుండా మొత్తం మాట్లాడతారు. కానీ వారి మటుకు వారి మనసులో విషాన్ని పెట్టుకొని అది చిమ్ముకుంటూ బయటికి నవ్వుకుంటూ మీ దగ్గర నుంచి విషయాలన్నీ లాగాలని చూస్తూ లాగేస్తూ దానికి మళ్ళీ ఏ రకంగా అడ్డుపుల్ల వేయాలా వీరు బాగుపడకుండా అని ఆలోచిస్తూ ఉంటారు అని పండితులు చెప్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నారు అంటే పండితులు ఈ తులారాశి వారు అయిన వారి దగ్గర మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ సూచనలు అనేవి బాగానే కనిపిస్తున్నాయట ఈ రాశి వారికి. కాబట్టి పండితులు చెప్తున్నారు కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు ఈ విషయంలో అని. ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని చూస్తే కొంచెం ఒక రకమైన ఈర్ష అనేది అంటే జలసి అనేది వారికి వస్తుంది. దీనివల్ల మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అబ్బో బాగా సంపాదిస్తున్నారు, అబ్బో బాగున్నారు, ఎప్పుడు చూసినా చలాకీగా ఉంటారు, ఎప్పుడు చూసినా ఏ సమస్యలు లేనట్టు ఉంటారు అని. ఈ తులారాశి వారు ఏమిటంటేనండి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా బయటికి ఏ సమస్యలు లేనట్టు కనిపిస్తూ ఉంటారు. అదే వీరికి వచ్చిన పెద్ద ప్రమాదం అన్నమాట. ఇట్లాంటి వారి దృష్టిలో పడతారు. ఈ పడ్డాక ఇంకేముందండి, అన్ని రకాల కష్ట నష్టాలకు గురవుతూ ఉంటారు అని పండితులు చెప్తున్నారు. వీళ్ళకి జాతకం కూడా చాలా బాగా అనుకూలంగా మారింది. ఇంకా వీరిని ఏదన్నా చెయ్యాలి, రాశిపరంగా కూడా చాలా బాగుందంట, ఇంకా తెగ సంపాదిస్తాడు, ఇక వీడికి ఏ కష్టాలు ఉండవు, ఏ దిగులు కూడా లేదు వీరికి అని ఇటువంటివన్నీ ఆలోచిస్తూ ఉంటారన్నమాట వారు. ఇలా వారు అనుకోవటం వల్ల ఏమవుతుందంటేనండి, నరుల దృష్టికి నల్లరాయి పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్పిన సామెత ఉంది కదా, అది నిజమవుతుందన్నమాట. అలాంటిది రాయే బద్దలవ్వంగా మన మనుషుల జీవితాలు ఏమాత్రం చెప్పండి అని పండితులు అంటున్నారు. ఆ నరఘోషణ అనేదాన్ని ఎప్పటికప్పుడు తీసివేయండి, ఆ నెగిటివిటీని. ఎందుకంటే అది ఎప్పటికప్పుడు తీసేసుకోకపోతే అది మన ఒంటికి పట్టేస్తుంది. అలా పట్టడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు ఏ ఒంట్లో ఏదో ఒక అనారోగ్యం, తలనొప్పి రావటం, డబ్బు చేతిలో నిలవకపోవటం, ఇటువంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయండి. ఏ సమస్యకైనా సరేనండి ఈ నరదృష్టి ప్రధాన కారణమవుతుంది. మెయిన్ ఏదన్నా ఉందా అంటే అది నరదృష్టే. అది నరదృష్టి ఎట్లా ఉంటుందంటేనండి అంత భయంకరంగా ఉంటుంది. చేసే పనులలో ఆటంకాలు అన్ని రకాలుగా ఉంటాయి. ఇన్ని రోజులు ఎలాగో అట్లాంటి వాటితోనే మీరు ఎంత పని చేసినా మీకు తగ్గ ఫలితం అనేది రాకుండా పోయింది. ఇప్పుడు అది కూడా లేకుండా పోతుంది కాబట్టి ఈ విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త అనేది తీసుకుంటే మంచిగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి ఆదివారం కూడా అండి ఆవాలు ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళుప్పు, దాంతో దిష్టి తీసుకుంటూ ఉండాలి. నెలకొక్కసారి ఎర్రనీళ్ళు కూడా తిప్పుకోవాలి. ఎప్పుడు కూడా కాలికి నల్లదారం కట్టుకొని ఉండటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల దాంతోపాటండి మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి అన్నది ఎవరికి కూడా చెప్పొద్దండి. అది మీ మంచి చేసేవారు కూడా ఉంటారు, వారికి చెప్తే ఏం కాదు. అలాగని ఎవరికి పడితే వాళ్ళకి చెప్పుకుంటూ వెళ్ళారనుకోండి, అక్కడే కొంచెం కష్టం అని పండితులు అంటున్నారు. మరీ మనుషులందరిలో చెడ్డవారు కూడా ఉండరండి. మీకు మిమ్మల్ని ప్రేమగా ఇచ్చేసేవాళ్ళు, మిమ్మల్ని నమ్మిన వాళ్ళు కూడా ఉంటారు. వారి దగ్గర మీరు ఎప్పుడులా బాగానే ఉండొచ్చు. మీరు గమనిస్తే తెలుస్తుంది మీ వాళ్ళు ఎవరైంది, మీ వాళ్ళు అయ్యుండి మీకు గోతులు తవ్వేది ఎవరైంది అన్నది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి అందరిని ఒకే దృష్టితో చూడనవసరం లేదు. మీరు పరిశీలించి చూస్తే మీకు కరెక్ట్ తెలిసిపోతుందండి ఎవరికైనా వీరు నా చెడు కోరుకునేవాళ్ళు, వీరు నా బాగా కోరుకునేవాళ్ళు అని. అందరినీ ఒకేలాగా చూడొద్దు. చెడు వాళ్ళతో మంచి వాళ్ళని పోల్చకూడదండి, మంచి వాళ్ళతో చెడు వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టుకోకూడదు. అలా మీరు ఆ చెడువారు ఎవరన్నది బాగా గమనించాక మీరు మీ కుటుంబ సభ్యులు కలిసి కొద్దిగా గట్టిగా వారికి కొంచెం దూరంగా ఉంటే మంచిదండి. వారు ఎంత దగ్గర వారైనా సరే మీరు కొద్దిగా దూరంగా ఉన్నారనుకోండి, మీ పనులన్నీ మంచిగా సాగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఈ ఏప్రిల్ నెలలో నవమి తర్వాత నుంచి అని. ఈ విషయానికి వస్తే కుటుంబ పరంగా చాలా బాగుందండి. భార్యాభర్తల మధ్య ఇదివరకు చాలా అట్లా ఏదో చిన్న చితుకు గొడవలు వచ్చి పోతూ ఉంటాయి. అవన్నీ కూడా ఈసారి ఈ మంత్ నుంచి అసలు ఉండవనే పండితులు అంటున్నారండి. తులారాశి వారి దాంపత్య జీవితంలో కూడా చాలా మంచి మార్పు అనేది కనపడుతుందండి. ఒకరికొకరు సహకరించే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా కొన్ని నిర్ణయాల్లో అసలు కొంచెం ఇదివరకు తప్పులు జరుగుతూ ఉండేవి, కానీ ఆర్థిక విషయంలో ఇద్దరి అభిప్రాయాలు కలగటం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇప్పుడు ఇంటి విషయాల్లో భాగస్వామి మధ్య మీ మధ్య మంచి ఐక్యత పెరగటం వల్ల సుఖ సంతోషాలు నెలకొంటాయి అని పండితులు చెప్తున్నారు. అంటే మీ మధ్య అండర్స్టాండింగ్ అనేది బాగా పెరుగుతుందనే చెప్పవచ్చు. సంతాన పరంగా కూడా చాలా బాగుందనే పండితులు చెప్తున్నారండి. తులారాశి వారి యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా చాలా బాగుందండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమ వారికి కూడా చాలా అద్భుతంగా ఉందండి. లవర్స్ పరంగా చూసుకుంటే అంటే ప్రేమ సంబంధ విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. అంతేకాదండి, కుటుంబ విషయంలో ఈ నెలలో చాలా ఆనందంగా ఉంది. ఇల్లు ఆస్తుల విషయంలో మీకు శుభవార్తలు వచ్చేందుకు అవకాశం ఉందండి. కుటుంబ సభ్యులతో కలిపే కలిసి గడిపే సమయం ఆనందంగా ఉంటుంది. పిల్లల విజయాలు, వృద్ధుల ఆశీస్సులు, బంధువులతో అన్నీ మంచి కలిసి వస్తాయండి. కొన్ని సందర్భాల్లో తాత్కాలికంగా చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మీరు చూపించే ఓర్పుతో వాటిని పరిష్కరించుకోగలుగుతారనే పె పండితులు చెప్తున్నారు. పెద్దల సలహాలు ఈ నెలలో మీకు కావాల్సినంత మద్దతు అందించగలవనే అంటున్నారు.
కుటుంబంలో కూడా ఒక శుభకార్యానికి సిద్ధంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి అని పండితులు చెప్తున్నారండి. అది వివాహం కానీ, గృహప్రవేశం లేదా శుభ ఆహ్వానం కానీ ఉండవచ్చు ఉండవచ్చు అని అంటున్నారండి. ఇక ప్రయాణాల విషయానికి వస్తే ఈ నెలలో కొంత జాగ్రత్త అవసరమండి. అనుకోని ప్రయాణాలు జరగవచ్చు. కొన్ని ప్రయాణాలు కార్యసంబంధితంగా ఉండవచ్చు. ఈ ప్రయాణాలు మీకు కొత్త అవకాశాలను తెచ్చిపెట్టగలవు అని పండితులు అంటున్నారు. కొన్ని ప్రయాణాలు కుటుంబ ప్రయోజనాల కోసమే జరుగుతాయి. అయితే ప్రయాణాల సమయంలో ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము. వాతావరణ మార్పుల ప్రభావం వల్ల ఒత్తిడి, అలసట ఉండవచ్చండి. మీరు పూర్వ ప్రణాళిక ప్రకారం ప్యాకింగ్ చేసుకొని వెళ్తే ఏ సమస్యలు అనేవి ఉండవు అని పండితులు చెప్తున్నారు. ఈ ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది అంటే ఈ నెలలో మంచిగానే ఉంటుందండి. గతంలో విభేదాలు ఎదురైన జంటలు ఈ నెలలో మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. మీ సంబంధాల్ని మీరు పునరుద్ధరించుకునే అవకాశం కూడా చాలా వరకు ఉంటుందండి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం పెరుగుతుంది. కొత్తగా ప్రేమలో పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పెళ్లికి సిద్ధంగా ఉన్నవారికి ఈ నెల మంచి కాలం. పెద్దల అంగీకారంతో సంబంధాలు కుదిరే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని చిన్న మానసిక కలహాలు కలిగే అవకాశం ఉంది. అవన్నీ తాత్కాలికమైనవే. మీరు ఓర్పుతో ప్రేమతో వ్యవహరిస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అని పండితులు చెప్తున్నారు. ఇంకా మొత్తం మీద చూసుకుంటే వృత్తి, వ్యాపారం, ఉద్యోగం అన్ని రకాల బిజినెస్లు చేసేవారికి చాలా బాగుందండి ఈ తులారాశి వారిది. ఈ నెలలో ఆర్థికంగా బాగా లాభాలు వస్తాయండి. మీకు మీరే ఆశ్చర్యపోతారు ఆ లాభాల్ని చూసి, మాకేనా ఇంత బాగా వచ్చింది అని. కాబట్టి ఎవరైనా కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఏ భయం లేకుండా స్టార్ట్ చేయండి. మీరు మంచి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు, ఉన్నత స్థానానికి చేరుకుంటారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, పెట్టుబడులు పెట్టేటప్పుడు కొద్దిగా చూసుకొని కొంచెం జాగ్రత్త పెట్టుకుంటే మంచిది. ఎప్పుడైనా సరేనండి తులారాశి వారు ఎదుటివారికి మధ్యవర్తిగా అస్సలు ఉండకండి. మీకు ఇది అస్సలు మంచిది కాదు అని పండితులు హెచ్చరిస్తున్నారు. మీరు లేనిపోని ప్రమాదాల్లో పడే అవకాశం ఉన్నదంటండి. ఈ విధంగా మధ్యవర్తిగా ఉండటం వల్ల మీ రాశి ఎంత బాగున్నా కూడా సరే. కాబట్టి మీరు ఈ విషయం గురించి గట్టిగా ఉండండి. ఈ విషయంలో మిమ్మల్ని ఎవరైనా మధ్యవర్తిగా ఉండమంటే మీరు చాలా సున్నితంగా మొహమాటానికి పోకుండా మాకు కుదరదు అని చెప్పేసేయండి ఏ విషయంలోనైనా సరే అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే మీరు చాలా నష్టపోతారు, మీరు మాటలు పడతారు ఈ రకంగా ఉండటం వల్ల అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు చెప్పుకున్నాం కదండి అవమానం నాలుగని, అందులో మొదటి పార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే మంచిది. రెండవ శుభవార్త ఏమిటంటేనండి, ఆర్థికంగా మీకు చాలా ఎక్కువ అభివృద్ధి ఉంటుంది అన్నమాట. మీరు రూపాయి రూపాయి పెడితేనండి, మీరు ఏది రూపాయి పెడితే పది రూపాయలు అనేవి వస్తాయి మీకు ఈ సమయంలో. అలా ఉంది మీ రాశి.
కృషితో నాస్తి దుర్భిక్షం అని మాట ఉంది కదండి. మీరు ఎంత కృషి చేస్తారో అదృష్టం కూడా మీకు తోడై ఉంటుందన్నమాట ఆ కృషికి. కాబట్టి మీరు ఖచ్చితంగా అండి రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు అనేవి అయితే వస్తాయి అని పండితులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఏ వృత్తిలో ఉన్నవారైనా సరేనండి తులారాశి వారు గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మీకు ఆదాయ మార్గాలు అనేవి చాలా చాలా బాగున్నాయి అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీకు ఆదాయం అనేది బాగా వచ్చే అవకాశం ఉంది. వందకి వంద శాతం అయితే ఖచ్చితంగా ఉంది అని పండితులు చెప్తున్నారండి. ఈ అవకాశాల్ని అంటే ఈ యోగ కాలాన్ని మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా చక్కగా అనుకూలిస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కొంచెం అండి ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం ఎంతో ముఖ్యం. పనుల ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక సమస్యలు కలిసి వచ్చినప్పుడు మనసులో అలజడి కలుగుతుంది. ఇది మీరు తీసుకునే నిర్ణయాలపై ప్రభావం చూపుతుంది. అలాంటి సందర్భాల్లో మీరు ప్రశాంతంగా ఉండటం, దైనందిన ధ్యానం చేయటం, ఇంకా శ్వాసపరమైన వ్యాయామాలు చేయటం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు చాలా వరకు తగ్గుతాయి అని పండితులు అంటున్నారు. నిద్రలేమి వంటి వాటి ఉంటాయి కదండి, వాటికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే సమర్థవంతంగా నియంత్రించగలుగుతారు. ఆహార నియమాల్ని పాటించటం, నీటిని తీసుకోవటంలో శ్రద్ధ వహించడం ఈ నెలలో ఎంతో అవసరమని కూడా పండితులు చెప్తున్నారండి. ఇంకా మొత్తంగా చూసుకుంటే తులారాశి వారికి అండి ఎటువంటి నష్టాలు ఉండవు. ఈ పెద్దల ఆస్తులు ఉంటే ఈ సంవత్సరంలో అవి రెట్టింపు రేట్లండి విపరీతంగా పెరిగే, మీ పూర్వీకుల ఆస్తులు, మీకున్న ఆస్తులు ఉంటాయి కదండి, అవి పెరిగే అవకాశం ఉన్నది.
ఇప్పుడు రేట్
అంటే పొలాలు, తోటలు, ఫ్లాట్లు అవి ఉంటాయి కదండి, అవి రేట్లు పెరిగే అవకాశం అయితే బాగా ఎక్కువగా కనిపిస్తుంది. కోర్టు వ్యవహారాలు ఏమన్నా మీకు ఉన్నాయనుకోండి తులారాశి వారికి ఆ చిక్కుముళ్ళన్నీ కూడా తొలగిపోతాయి, అనుకూలమైన తీర్పునే వస్తాయి.
అన్ని
అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలమైన తీర్పే వస్తుంది కోర్టు విషయాల్లో కూడా అని పండితులు చెప్తున్నారు. మీకేమన్నా అలాంటి కేసులు ఏమన్నా ఉంటే పూర్వకాలం నుంచి ఉన్నాయి, ఇప్పుడు మీరు ముందుకెళ్ళి వాటిని కొద్దిగా కష్టపడితే చాలండి, తీర్పు అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాలుగా కుటుంబ పరంగా, సంతాన పరంగా, వృత్తిపరంగా అన్ని రకాల బాగుంది. కాకపోతే ఇంతకుముందు చెప్పుకున్నట్టు మీరంటే పడని వాళ్ళతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. రావి చెట్టు కింద శనివారం శనివారం నేతి దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేయండి. శనివారం వెంకటేశ్వర స్వామికి తులసిమాలను వేసే ప్రయత్నం కూడా చేయండి. దీనివల్ల కొంచెం చిన్న చితుకున్న కష్టాలు, సమస్యలు కూడా తగ్గుముఖం పట్టిపోతాయి. చా కొంచెం అంటే మంచి ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట మీకు. ఈ విధంగా చేయటం వల్ల మీకు సౌకర్యంగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు.
శుక్రుడు మీ రాశికి అధిపతి కావటం వల్ల శుక్రుని స్థితి ఈ నెల మొత్తం మీ మీద, మీ జీవితం మీద ప్రభావాన్ని చూపుతుంది. శుక్రుడు మీ రాశికి అనుకూలంగా ఉన్నందున ప్రేమ, సౌందర్యం, ధనం వంటి అంశాల్లో మెరుగుదల కనపడుతుంది. సూర్యుడు వక్రీభవించకపోవటం వల్ల కార్యాలయాల్లో ఆటంకాలు తక్కువగా ఉంటాయి. మీరు చేసే పనులలో గురుగ్రహం ధనరాశిలో ప్రయాణించడం వల్ల విద్య, ఆధ్యాత్మికత, జ్ఞానం అభివృద్ధి చెందుతుందట.
శని మకర రాశిలో ఉండటం వల్ల మీ కుటుంబ జీవితం మరియు స్థిరాస్తుల విషయంలో మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే మీ మీరు చేసే పనిని బట్టి శనిదేవుడు మీకు అనుకూలంగా మారతాడు. మీరు ఈ నెలలో ఒక రకంగా చెప్పాలంటే మంచి ఆత్మస్థైర్యంతో శాంతంగా వ్యవహరిస్తే అన్ని సమస్యలను అధిగమించగలుగుతారు అని పండితులు చెప్తున్నారు.